Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే ఒక మంచి కాంబినేషన్ ఫుడ్ ఐటెం అయితే ఈరోజు చూద్దామండి. అదేం లేదు, పచ్చిమిర్చి అల్లం పచ్చడి అండి ఇది. సో దీని కాంబినేషన్గా అయితే పులిహోర. ఈ రెండు కాంబినేషన్ చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇట్లా పులిహోర పచ్చిమిర్చి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ రెండు కాంబినేషన్ అయితే. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం ఒక 2 గ్లాసుల రైస్ అయితే ఇట్లా వండుకొని ఇట్లా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇట్లా రుచికి సరిపడే ఉప్పు అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఉప్పు మొత్తం అన్నానికి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. అన్నం మొత్తం బాగా చల్లారిన తర్వాత కలుపుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు. సో నీరు అనేది వస్తుంది అనమాట వేడి మీద. బాగా అన్నం బాగా చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇది నిమ్మరసం అండి. నిమ్మరసంలో 4 నిమ్మకాయలు తీసుకొని ఇలా రసం చేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ వాటర్ అయితే ఇప్పుడు నిమ్మరసం అయితే ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం అన్నం మొత్తం కలిపేటట్టు ఈ నిమ్మరసం కలుపుకోవాలి. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇవి పోపుకి కండి. ఇలా పోపు పెట్టుకోవడానికి ఎండుమిర్చి, మినపప్పు, వేరుశనగపప్పు, పచ్చెనపప్పు, అలాగే కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి పులిహోర కదా, సో అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక 3-4 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత వేరుశనగపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు ఉంది కదా, సో ఇవన్నీ ఒకేసారి వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఆవాలు ఇప్పుడు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఆవాలు ముందుగా వేస్తే ఏమంటే అవి తొందరగా వేగిపోయి మాడు వాసన అంటే పోపుకి మాడిపోయినట్టుగా ఉంటాయి. సో పులిహోర అంత టేస్ట్ అనిపించదు. సో అందుకని ఈ స్టేజ్లో వేసుకోవాలి ఆవాలు, జీలకర్ర. ఇలా వేసుకున్న తర్వాత అలాగే మనం ఎండుమిర్చి 7-8 ఎండుమిర్చి ఇలా సగం కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇవన్నీ బాగా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవ్వాలి. పులిహోర టేస్ట్ అంతా పోపులోనే ఉంటుందండి. మనం పోపు ఎంత బాగా పెడతామో పులిహోర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అలాగే పులిహోరకి ఇంకోటి మంచి టేస్ట్ ఇచ్చేది ఇంగువ అండి. సో ఇంగువ అయితే చాలా ఇంపార్టెంట్ అండి, కంపల్సరీగా ఇంగువ అయితే వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు. ఆల్రెడీ మనం ఇందాక నిమ్మరసంలో కొంచెం పసుపు వేసాము, ఈ పోపులో కూడా కొంచెం పసుపు 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇలా ఇంగువ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఒక 2 రెబ్బలు కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
కరివేపాకు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం అట్లా చిటపటలాడితే సరిపోతుంది అనమాట. చూసారు కదా, మొత్తం ఫ్రై అయ్యి ఈవెన్గా ఇట్లా దోరగా వేయించుకోవాలండి. పప్పులు కూడా మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా నిమ్మరసము, అందులో ఈ పోపు అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, అన్నం బిరుసుగా అయ్యింది. నిమ్మరసం కలిపి పెట్టడం వల్ల ముందుగా అన్నం అనేది ఆ పులుపు అంతా పీల్చుకొని కొంచెం బిరుసుగా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పోపు అయితే వేసేసుకోవాలి. ఇలా పోపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. పోపు కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గెరిటతో కలపండి. ఇలా గెరిటతో కలుపుకోవాలి. ఇలా కొంచెం గెరిటతో కలిపిన తర్వాత మనం చేతితో కలిపేసుకోవచ్చు. పులిహోర ఎప్పుడైనా మన చేతులతో మనం కలుపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, ఇలా గెరిటలు అవి యూస్ చేయడం కంటే. సో అందుకని నేను కొంచెం అయితే వేడి తగ్గేదాకా గెరిటతో కలిపి తర్వాత ఇంకా చేత్తోనే కలిపేసాను.
ఈ పులిహోర అయితే మనము గుళ్ళకి వెళ్తుంటాం కదా, సో గుళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ లేదా దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కానీ బయట ఫుడ్ తినడం కంటే ఇలా పులిహోర చేసి పచ్చడి చేసేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని వెళ్తే ఒక రోజు అంతా బాగుంటుంది.
ఫైనల్గా అయితే మన పులిహోర రెడీ అయిపోయిందండి.
మరుసటి రోజు మార్నింగ్ వరకు కూడా బాగుంటుంది. ఎందుకంటే నిమ్మకాయ పులిహోర కాబట్టి చెడిపోయే ప్రసక్తే ఉండదన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు, గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం పచ్చడి ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలండి. ఇది కొంచెం వేడైన తర్వాత, నూనె కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఈ రెండు కొంచెం ఫ్రై అవ్వాలి. మెంతులు జీలకర్ర అనేది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక సగం ముక్క అల్లం ముక్క అన్నది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని అల్లం వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అండి, ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి అయితే ఇలాగా మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అలాగే వేసుకుంటే చిట్లుతాయండి, పైన పడతాయి. సో అందువల్ల మధ్యలోకి ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి ఎప్పుడైనా. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయితే ఫ్రై అవ్వాలి మొత్తానికి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు అండి. టమోటాలు వచ్చి ఒక కాలు కిలో టమోటాలు, అంటే ఒక నాలుగు టమోటాలని ఇలాగ 4 పక్షాలుగా కట్ చేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత అంట చింతపండు, అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలన్నమాట. చింతపండు, ఉప్పు, పసుపు అంతా వీటికి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, టమాటాలు అనేది ఎంత బాగా మగ్గిపోయాయో. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఏ పచ్చళ్ళైనా కొంచెం కరివేపాకు వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులో మన కంటి చూపుకి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది కాబట్టి కరివేపాకు పచ్చడిలో కంపల్సరీగా యాడ్ చేసుకోండి, టేస్ట్కి బాగుంటుంది. చూసారు కదా, ఇలా అన్నీ మగ్గిపోయిన తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలండి. ఇది మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. చూసారు కదా, బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేద్దాము. మిక్సీ మెత్తగా పట్టకూడదండి, కొంచెం పలుగ్గా ఉండేటట్టే పట్టుకోవాలి, కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. ఇలా మిక్సీ గిన్నె తీసుకొని ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ అండి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి ఇలా స్లైస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కచ్చాపచ్చగా అంటే పలసిస్తూ ఆపాలి, పలసిస్తూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. మీకు చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ అనేది సగం వరకే మగ్గు ఉంటుంది అనమాట, సారీ సగం వరకే మెదుగుంటుంది, సగం వరకే. చూసారు కదా, ఉల్లిపాయ కనిపిస్తుంది కదా. సో ఇలా అయితే పచ్చడి అయితే రెడీ చేసేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి, పలసిస్తూ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే మన అల్లం పచ్చిమిర్చి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం, పులిహోరలకు కదండి, వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.